ప్రభాస్ అన్న సాంగ్ అయితే రిలీజ్ అయింది, ఎలా ఉందన్న?
ఫ్యాన్స్ కొద్దిగా బాధపడుతున్నారు అన్న.
ఆ, ఎందుకన్నా?
వెనకమాల మ్యూజిక్ కానీ అదంతా ఒక రకంగా బాధేసింది.
ఆ,
ప్రభాస్ అన్న లుక్ అబ్బా మళ్ళీ మహారాజును చూసినట్టు అనిపించింది.
ఉమ్,
కానీ వెనకమాల మ్యూజిక్ కానీ తమన్ గారు కొద్దిగా వీక్ అయ్యారు, దేని గురించో మరి తెలియదు కానీ చాలా కొద్దిగా బాధేసింది అన్న.
ఉమ్, ఉమ్,
మధ్య నుంచి చాలా మంది ఫ్యాన్స్ పరంగా కూడా కామెంట్ అదే చేస్తున్నారు, తమన్ గారిని తిడుతున్నారు కూడా.
ఉమ్, ఉమ్,
మరి ఏదన్నా కొద్దిగా చేంజ్ చేస్తారా ఏందనేది అర్థం కావట్లేదు. మరీ డూబ్ అయినట్టు అనిపించింది అన్న.
ఉమ్.
అది
ఓజీకి దేవుడయ్యాడు, బాలయ్య బాబుకి దేవుడు అయ్యాడు, తమన్ గారు అందరూ మెచ్చుకున్నారు.
రాజు పెద్దరా
దీనికి ప్రభాస్ కి ఎందుకు ఇలా చేశాడు?
పెద్దరాజు పెద్ద రాజులకే రాజు మా ప్రభాస్ రాజుకి ఎందుకు కాలేకపోయాడు, ఆయన కూడా బాధపడాలి.
ఆ, ఆ,
ఏదైనా చేంజ్ చేస్తే బాగుండిద్ది అనే ఫీలింగ్ అయితే ఉంది.
ఉమ్,
కొద్దిగా స్ట్రాంగ్ గా ఏదైనా చేస్తే తయారు చేస్తే ఈ సినిమాకి బాగుండిద్దని ఆశిస్తున్నాం అన్న.
ఉమ్.
అది
చాలా మంది ఇది ఏలో చేసినట్టు ఉంది సాంగ్, ఇంకా బెటర్ గానే వస్తుంది, ఇదేంటి ఇలా వదిలేరేంటి ప్రభాస్ కి అసలు ఇది సెట్ అవ్వదు అంటున్నారు.
ఏమో అది కరెక్ట్ అన్న, నమ్మచ్చు ఆ మాట. మీరు అన్నమాట చాలా కరెక్ట్.
ఆ, ఉమ్,
ఏ వాళ్ళ భయం వేస్తుంది చాలా మందికి.
ఉమ్,
మరి తమన్ గారికి పేరు రావాలి కొద్దిగా ఏందని, మరి ఆగితే డిసెంబర్ ఐదు తర్వాత ఏదైనా చేస్తే బాగుండిద్ది, తర్వాత చేస్తే ఏదైనా మూమెంట్ బాగుండిద్ది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు కొద్దిగా ఆగితే ఆయన బాగుండిద్ది అనే ఫీలింగ్ అయితే కలిగింది అన్న. ఈ రోజు ఆ మ్యూజిక్ గానీ ప్రభాస్ గారిని కొద్దిగా బాధేసింది అన్న. ప్రభాస్ ఫ్యాన్స్ పరంగా కాకుండా కూడా బయట వాళ్ళకి కూడా చాలా బాధ అనిపించింది. కానీ లుక్ చాలా బాగుందన్న.
ఉమ్.
ప్రభాస్ గారికి లుక్ చాలా డిఫరెన్స్ అనిపించింది. మరి ఇంకా ఎట్లా ఉండబోతుందో ఏందనేది చూడాలన్న.
ప్రభాస్ గారు ముగ్గురు అమ్మాయిలతో డాన్స్ చేయడం ఎలా అనిపించింది?
చాలా అనిపించింది అన్న. ఆ డ్యాన్స్ తగ్గింది, ఆయనకి తప్ప ఇంకెవరికి సెట్ కాదు అనే ఫీలింగ్ కలిగింది.
ఉమ్, ఉమ్,
ఏంటంటే ముగ్గురు అమ్మాయిలతో వేయడం అనేది అంత కామన్ మాట కాదు.
ఉమ్,
కానీ ఆ ముగ్గురుతో వేస్తున్న ఆ లుక్ గానీ ఆ డ్యాన్స్ గానీ ఆ ఫోటోస్ గానీ చాలా బాగుంది.
ఉమ్. చాలా రోజులకి ప్రభాస్ గారు డాన్స్ చేయడం చూసాం దీంట్లో, ఎలా ఉంది?
చాలా హ్యాపీ అనిపించింది అన్న.
ఉమ్,
ప్రభాస్ గారు చాలా తర్వాత ఏది ఏది మన అది మిర్చి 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 పాట తర్వాత మళ్ళీ దీనిలో చెప్పుకుంటారేమో అనుకున్నాం.
మిర్చి.
కానీ ఆ డ్యాన్స్ చూసి కానీ వెనకమాల మ్యూజిక్ గానీ తమన్ గారి చేసిన తా తా కానీ కొద్దిగా బాధ వేసింది అన్న.
ఉమ్. పాట వాతావరణం చూసుకుంటే ఒక పండగకి జరిగినట్టుగా తిరునాళ్ళలో పాటలాగా అనిపించింది.
సేమ్ అదే అనిపించింది అన్న, నాకు అదే అనిపించింది.
ఆ? కానీ
మన ఏది మన ఏదైనా పండగలప్పుడు డీజే మోగిస్తారు చూసే వెనకమాల, అట్లా అనిపించింది.
ఆ,
ఒక సాంగ్ గా గానీ ఒక మూమెంట్ గా గానీ రాలేదు. కానీ ప్రభాస్ అన్న లుక్ కొద్దిగా బాగుంది. కింద పాట అంతా కూడా డ్రెస్ మీటింగ్ కూడా అంతగా ఏం అనిపించలేదు. ఓన్లీ మొహం ఫేస్ అనేది బాగుంది.
ఉమ్.
కింద డ్రెస్ గానీ ఆ వెనకమాల మ్యూజిక్ గానీ ఏం అనిపించలేదు అన్నమాట.
పాట వినే కొందికి కొంచెం సగం వచ్చేటప్పటికి మళ్ళీ పాట చాలా టోన్ చాలా బాగుంది.
అవును
అమ్మవారు పాటలాగా వచ్చి చాలా టోన్ చాలా బాగుంది. అదే పాట మొత్తం ఉంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ హిట్ అయ్యేదని అయితే ఫ్యాన్స్ చెప్తున్నారు.
ఉంది, కానీ లేదు కదన్నా.
ఆ, లేదు అది.
ఆ లేదు. కానీ కొద్దిగా ఏంటంటే దీని మీద అవమానం మన ప్రభాస్ గారికి కూడా రెండు మూడు దెబ్బలు పడ్డాయి లైన్ గా.
ఉమ్, ఉమ్,
మరి ఇది కూడా ఒక దెబ్బ పడితేమని బాధలో ఉన్నారు ఫ్యాన్స్, చాలా చాలా బాధలో ఉన్నారు.
ఉమ్.
ఆ ఫ్యాన్స్ కి అభిమానంకి పోయేటట్టు ఏదైనా చేయాలి తమన్ గారు, మ్యూజిక్ ఏదైనా చేంజ్ చేసి పాటను ఒక హీలెట్ గా తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఇప్పుడు పాటే ఇలా చేశారు ప్రభాస్ గారిది, సినిమా ఎలా ఉండబోతుంది?
ఇక చెప్పలేమన్న మూమెంట్ ని బట్టి కొద్దిగా భయం అయితే ఉంది ప్రభాస్ ఫ్యాన్స్ కానీ మిగతా వాళ్ళకి కానీ తమన్ గారి మ్యూజిక్ చూసి.
ఆ, ఉమ్, ఉమ్.
మరి ముందు ముందు ఎట్లా ఉండిద్దో ఏందనేది చూడాలి.
ఓకేనా.